హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నాను. కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేస్తున్నారా? అయితే ఆగండి ఆగండి, ఈ వీడియో చూశాక మీరు ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది నేను ఛానల్ చేయబట్టి, అందుకే నాకు ఎంతో కొంత సీనియారిటీ వచ్చింది కాబట్టి ఇక కొత్తగా ఛానల్ చేసే వాళ్ళకి చాలా చాలా మంచి సజెషన్స్ ఇవ్వాలని వీడియో చేస్తున్నాను. అలాగే అటు కుకింగ్ కూడా చేస్తున్నాను. కుకింగ్ అయిపోతుంది, ఇప్పుడు వీడియో కూడా కంప్లీట్ అయిపోతుంది. వాయిస్ అనేది కొంచెం అక్కడ వచ్చే వీడియోకి వాయిస్కి సింక్ అవ్వట్లేదు, ఏమీ అనుకోవద్దు. కొంచెం పక్కన డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి వాయిస్ ఓవర్ అనేది ఇచ్చేస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళే కంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా కొట్టండి. వీడియో అంతా కంప్లీట్గా చూశాక మీకు మంచి ఇన్ఫర్మేషన్ అందింది అనుకుంటేనే తప్పకుండా లైక్ చేసి వీలైతే షేర్ చేయండి. ఇక చాలా మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ తోటైతే ఈ వీడియో ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? మెయిన్గా YouTube ఛానల్ చేయాలనుకున్న వాళ్ళు కంటెంట్ మీద ముఖ్యంగా ఇంట్రెస్ట్ అనేది పెట్టాలి. అది కూడా ఎలాంటి కంటెంట్ ఎంచుకోవాలి, యూట్యూబ్లో ఎలాంటి కంటెంట్ అయితే జనాలకి ఎక్కువగా రీచ్ అవుతుంది అనేది ఆలోచించుకొని పర్ఫెక్ట్గా ఒక ఐడియా ప్రకారం అయితే కంటెంట్ని ఫాలో అవుతూ ఉండాలి. ఇక ఎలాంటి కంటెంట్ ఎంచుకోవాలనేది కూడా నేను డీటెయిల్గా చెప్తాను. నేను వచ్చేసి స్టార్టింగ్లో అగ్రికల్చర్కి సంబంధించిన కంటెంట్ని ఎంచుకున్నాను. ఇక నా ఛానల్ పేరు Katela Jyothiraj village agriculture channel అని పెట్టేశాను కదా. ఇక్కడే నేను తెలిసి తెలియక కొన్ని మిస్టేక్స్ అయితే చేశాను. నాకు గైడెన్సీగా ఎవరు కూడా ఏది సలహా కూడా చెప్పలేదు. అందువల్లనే నేను నా ఛానల్లో చాలా చాలా మిస్టేక్స్ అయితే చేశాను. అగ్రికల్చర్ అని చెప్పేసి అగ్రికల్చర్కి సంబంధించిన వీడియోసే కాకుండా ఇక మల్టీ కంటెంట్ అని చెప్పి అన్ని రకాల వీడియోస్ అనేది నా ఛానల్లో పెట్టాను. అందుకే యూట్యూబ్ ఏం చేసిందంటే నా వీడియోస్ అనేది ఎవరికి చూపించాలి, ఎవరికి ప్రమోట్ చేయాలి అనేది కూడా యూట్యూబ్కి అర్థం కాక నా వీడియోస్ అన్నీ కూడా అక్కడే ఆగిపోవటం జరిగింది. కంటెంట్ తీసుకుంటే యూట్యూబ్లో సక్సెస్ అనేది త్వరగా వస్తుంది అనేది కూడా నేను చెప్తాను. ముందుగా మనం యూట్యూబ్లో చేయకూడని మిస్టేక్స్ అనేది చెప్పాక ఇక ఎలాంటి కంటెంట్ తీసుకోవాలనేది కూడా డీటెయిల్గా చెప్తాను. మనకి వస్తే మాత్రం ఛానల్ సక్సెస్ రావాలి, ఇక సబ్స్క్రైబర్స్ పెరగాలి, వ్యూస్ బాగా రావాలి, లైక్స్ బాగా రావాలి అనుకుంటే మాత్రం ఒక్కటే కంటెంట్ అనేది తీసుకోవాలి. ఏది ఇప్పుడు వంటకు సంబంధించింది అయితే వంటకు సంబంధించిన కంటెంటు, ఇంకా సాంగ్స్కి సంబంధించింది అయితే అలా, లేకపోతే స్టడీకి సంబంధించింది అయినా, ఇంకా బిజినెస్కు సంబంధించింది అయినా, ఇంకా అగ్రికల్చర్కి సంబంధించింది అయినా. నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే ఆ అగ్రికల్చర్కి సంబంధించిన ఛానల్ని ఎంచుకున్నాను. చెప్పాలంటే చాలా వరకు అగ్రికల్చర్కి సంబంధించిన వీడియోస్ ఎవరు చూస్తారు చెప్పండి? ఏమైనా అగ్రికల్చర్ చేసే వాళ్ళకు మాత్రమే నా వీడియోస్ అనేది చేయటం జరుగుతుంది కాబట్టి అంతగా రీచ్ అనేది రాలేదు. ఇంకా లేడీస్ అయితే ఎలాంటి కంటెంట్ తీసుకోవాలి, జెంట్స్ అయితే ఎలాంటి కంటెంట్ తీసుకోవాలి అనేది కూడా చెప్తాను. గుర్తుంచుకోండి, నాలా పప్పులో కాలేయకండి. మల్టీ కంటెంట్స్ అన్నీ కూడా ఛానల్లో పెట్టేయకండి. ఒకటి పోతే ఒకటి అని చెప్పేసి చాలా రకాలుగా పెట్టేయకండి. సక్సెస్ అనేది వస్తుంది ఖచ్చితంగా. ఒకే కంటెంట్ మీద మనం నడటం ద్వారా సక్సెస్ వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్కి చూసుకోండి, ఒక బాటలో చెత్త మొలిచింది అనుకోండి, ఒకరోజు మాత్రమే నడిస్తే ఆ చెత్త అంతా పోదు. పాటికి పదిసార్లు పది మంది పది రోజులు ఆ చెత్త మించి నడిస్తేనే ఒక బాట అనేది పాడటం జరుగుతుంది. కాబట్టి ఒక్క వీడియో చేయగానే మనకు సక్సెస్ అనేది ఎలా వస్తుంది? కాబట్టి ఒకటే కంటెంట్ని నమ్ముకొని ఒకే వేలో వెళ్ళటం ద్వారా ఖచ్చితంగా మనకి సక్సెస్ అనేది వస్తుంది. కల్లా ఏంటంటే అగ్రికల్చర్కి సంబంధించిన వీడియోస్ పెట్టాను, అవి అంతగా రీచ్ రావట్లేదని చెప్పేసి కొన్ని కుకింగ్కి సంబంధించి కొన్ని సాంగ్స్ పాడటము, ఇంకా సంథింగ్ ఏది దొరికితే అది నేను పెట్టేశాను. అలా పెట్టడం ద్వారానే నా వీడియోస్ అనేది ఎవరికి కూడా చేరటం లేదు, వ్యూస్ అనేది రావటం లేదు, సబ్స్క్రైబర్స్ అనేది పెరగటం లేదు. ఇక మనం కంటెంట్ అనేది ఎలా చూజ్ చేసుకోవాలి అంటే, ఇక లేడీస్ అయితే మాత్రం ఇంట్లో కుకింగ్కి సంబంధించిన వీడియోస్, ఇక డైలీ రొటీన్ బ్లాగ్స్ ఉంటాయి కదా, మనం ఇంట్లో పని చేసే ఏ పని చేస్తే ఆ పనికి సంబంధించిన వీడియోస్ పెట్టడం ద్వారా ఎక్కువగా ఈ మధ్య కాలంలో రీచ్ అనేది వస్తుంది. ఎందుకంటే నేను చాలా మందిని చూశాను, ఎవరైనా కూడా లేడీసు ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళంతా కూడా కుకింగు, ఇంట్లో మనం తినటము, పిల్లలకి రెడీ చేయటము, ఇంకా ఇంట్లో సంథింగ్ ప్రతిరోజు డైలీ వ్లాగ్స్ అని చెప్పేసి చేస్తున్నారు. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చేస్తున్నట్టయితే లేడీస్ అయితే మీరు ఇంట్లో డైలీ రొటీన్ వ్లాగ్స్కి సంబంధించి ఛానల్ని ఎంచుకోండి, చాలా బాగా సక్సెస్ అనేది వస్తుంది మీకు. ఈ మధ్యకాలంలో చాలామంది మహిళలను చూశాను నేను, చాలామంది బిజినెస్ చేసే వాళ్ళు కూడా యూట్యూబ్ ద్వారా ఒక ప్లాట్ఫామ్లా మార్చుకొని ఇక వాళ్ళ బిజినెస్ని అయితే చాలా ఎక్కువగా అంటే శారీస్ అయినా డ్రెస్సెస్కైనా సంబంధించి ఇంకా జ్యువెలరీకి సంబంధించి కూడా చాలా రకాల బిజినెస్ అనేది యూట్యూబ్ ద్వారా చాలా ఇంప్రూవ్ చేసుకుంటున్నారు వాళ్ళ బిజినెస్ అనేది కూడా. ఇక జెంట్స్ విషయానికి వస్తే మాత్రం బాగా చదువుకున్న వాళ్ళైతే టెక్ ఛానల్స్కి సంబంధించి అయినా ఇంకా స్టడీకి సంబంధించి అయినా ఛానల్స్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా మరి బిజినెస్కి తరపున కూడా మగవాళ్ళైతే చాలా మంచి మంచి ప్లాట్ఫామ్గా యూట్యూబ్ని అయితే సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకా అంతెందుకండి, మగవాళ్ళలో వంట చేసే వాళ్ళు కూడా చాలామంది చాలా ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆ యూట్యూబ్ని బేస్ చేసుకొని వంటలు కూడా వాళ్ళు చేసే వంటలు కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా ముందుకు తీసుకువెళ్తే వాళ్ళు సక్సెస్ సాధించిన వాళ్ళు ఉన్నారు, ఇంకా లక్షల్లో సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే దిక్కు లేదంటే ఒక్కొక్క ఫ్యామిలీలో మూడు నాలుగు ఛానల్స్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే అంతెందుకు, ఒక సెవెన్ ఇయర్స్ పాప కూడా యూట్యూబ్ ఛానల్ చేసి యూట్యూబ్లో ఇంత ఇన్కమ్ అనేది సంపాదిస్తుంది. వాళ్ళ ఫ్యామిలీలో దాదాపు ఫోర్ ఫైవ్ ఛానల్స్ అయితే ఉన్నాయి. చూడండి, వాళ్ళు యూట్యూబ్ని ప్లాట్ఫామ్గా చేసుకొని ఎంత మనీ గెయిన్ చేసుకుంటున్నారు, ఎంత ఆలోచనతోటి ముందుకు వెళ్తున్నారు, ఎలాంటి కంటెంట్ ఎంచుకున్నారు, జనాలకి ఎలాంటి కంటెంట్ ఇస్తే వాళ్ళకి రీచ్ అవుతుంది, వాళ్ళ మైండ్లో మన వీడియోస్ అనేది ఫిక్స్ అయిపోతాయని ఆలోచించుకొని వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. నాలా పప్పులో కాలేయకండి, నాలా ఛానల్ని దెబ్బ తీసుకోకండి. అందుకే నేను దెబ్బ తిన్నాను కాబట్టి మరొకరు దెబ్బ తినద్దు, బాధపడద్దు అనే ఒక మంచి ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి ఒక్కటే కంటెంట్ తీసుకోండి. ఇంకా లేడీస్ అయితే నేను చెప్పాను కదా, ఇంట్లో డైలీ రొటీన్ బ్లాగ్స్ ఉంటాయి కదా, డే టు ఉదయం నుంచి ఈవినింగ్ దాకా చేసేవి కొంచెం కొంచెంగా వీడియో తీసినా కూడా ఒక వీడియో ఫుల్ వీడియో అనేది చేసి పెట్టడం ద్వారా ఇవాళ రేపు జనాలు ఎలా ఉన్నారంటే ఎవరింట్లో ఏం జరుగుతుంది, ఎవరింట్లో ఎలా మాట్లాడుకుంటున్నారు, ఎలా ఉంటున్నారు అనే విషయాలకే ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా చూపిస్తున్నారు. వాళ్ళ గురించి మాకెందుకులే అనుకోవట్లేదు, ఇప్పుడు పక్కింట్లో ఎదురింట్లో ఏం జరుగుతుంది అన్న ఇంట్రెస్ట్ తోటే ఉంటున్నారు. కాబట్టి జనాలకు రీచ్ అయ్యే మంచి కంటెంట్ని ఎంచుకోండి. ఇక సిగ్గుపడుతూ భయపడుతూ అలా ఎలా చేయాలి ఇలా ఎలా చేయాలి అనుకుంటే మాత్రం యూట్యూబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మనం చేయలేము, ముందుకు వెళ్ళలేము నాలాగా. అర్థమైంది కదా? యూట్యూబ్ ఛానల్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు లిస్ట్ అంతా రాసుకోండి. ఎలాంటి కంటెంట్ అయితే జనాలకు రీచ్ అవుతుందని అన్నీ రాసుకొని అందులో ఒకటి సెలెక్షన్ చేసుకొని మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. నాలా మీరు నష్టపోవద్దని ఒక మంచి ఉద్దేశంతో అయితే ఈ వీడియో మీ ముందుకైతే తెస్తున్నాను. డబ్బులు ఎవరికి ఊరికే రావండి, ఎంతో కష్టపడితేనే డబ్బులు వస్తాయి. కాబట్టి డబ్బులు సంపాదించాలంటే ఒక మంచి ఐడియాతోటైతే ముందుకు వెళ్ళండి. ఇక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేవారికి నేను ఇచ్చిన ఈ సజెషన్స్ అనేది నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ని కూడా నాకు తెలియచేయండి. నాలా మీరు ఎవరు మిస్టేక్ చేయొద్దని నేను కోరుకుంటున్నాను. ఆలోచించి మంచి ఐడియాస్ తోటి యూట్యూబ్ ప్లాట్ఫామ్లోకి అడుగెట్టండి. మరి వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching this video.